హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. కబ్జాదారుల చెర నుండి తమను కాపాడాలని యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పగిడిపల్లి వాసులు వేడుకుంటున్నారు. తమ ఇండ్ల మధ్య ఉన్న ప్రభుత్వ భూమిని కొందరు కబ్జా చేసి అందులో పశువుల కొట్టం వేయడంతో దోమలతో రోగాల బారిన పడాల్సి వస్తుందన్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే కబ్జాదారులు తమపై దాడులకు సిద్ధమవుతున్నారని భయపడిపోతున్నారు. శ్మశాన వాటిక ప్రభుత్వ భూమిని కబ్జా చేసి మరీ ఇండ్ల మధ్య పశువుల పాకను ఏర్పాటు చేసి చుట్టుపక్కల ప్రజల రోగాలకు కారణమవుతున్న కబ్జాదారుల అరాచకం అంతా ఇంతా కాదు. ప్రభుత్వం వెంటనే కబ్జాదారులపై చర్యలు తీసుకుని తమ ప్రాణాలను కాపాడాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్ ఇరవై సంవత్సరాలు అయ్యాయి సార్, మేము గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టుకున్నాం సార్. మేము అన్ని పురుగులు వస్తున్నాయి సార్. ఇక్కడ ఏమైనా చేయాలంటే చేయలేకపోతున్నాం సారు. బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అన్ని వాసన వస్తుంది సార్. ఏమన్నా అంటే ఆయన ఏం పట్టించుకోడు, మేము అన్న మాటలు కూడా పట్టించుకోడు. మీరు దయచేసి ఆ దొడ్డి తీయండి సార్, మీకు పుణ్యం అవుతుంది. నమస్కారం.
గవర్నమెంట్ జాగల దొడ్డి పెట్టిండు. ఇట్లా దోమలు వస్తున్నాయి, ఎంత పెండ పురుగులు అవన్నీ వస్తున్నాయి అని అంటే మళ్ళీ మీదికెళ్ళి మాటలు తిడతాడు. అట్లా మొన్ననే మేము డాకన పోయొచ్చినాము. మాకు ఈ దోమలతోటి భయం ఉంది, పురుగులతోటి భయం ఉంది.
దయచేసి తీసేయండి.
దయచేసి తీసేయాలి ఆ దొడ్డి. నా పేరు పత్తి లక్ష్మి, మాది పగిడిపల్లి. మేము ఇరవై సంవత్సరాల కింద మేము గుడి చేసుకొని ల్యాండ్ ఇచ్చి ఇల్లు కట్టుకున్నాము. ఇక్కడ దొడ్డి ఉంది, అన్ని దోమలు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి. మాకు ఆ దోమలతోటి మాకు బాధ బాధ ఉంది. అందుకే మేము ఇక్కడ దొడ్డి ఉంది, అది తీసేస్తే మంచిగా ఉంటుంది.
అది పరిస్థితి ఉన్నది. ఈ పక్కకు కబ్జా పెట్టిండు. అది గొర్రెల గొర్రెల జాగా, అది వేరే జాగ, పురం పురంబుక్కు కాదు, అది గొర్రెలకు ఉన్నది. గొర్రె అలవాటు చేసిన జాగల దొడ్డి పెట్టిండు. తీయమంటే కట్టె అనుకో ఊరుకొస్తుంది మనుషుల మీదకి. చాలా భయంగా ఉంది దాంతో. ఆ పక్క పోతే వాడు అట్నే ఉండి ఈడట్నే ఉండు. ఇవన్నీ సాఫ్ చేయమని కోరుకుంటున్నాను. మాది భువనగిరి మున్సిపాలిటీ, మాది పగిడిపల్లి లో గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్, ఆ ల్యాండ్లో మేము ఇల్లు కట్టుకున్నాము. ఇప్పుడు కనీసం దాదాపు ఒక ఇరవై సంవత్సరాలకు వస్తుంది. ఆ తర్వాత ఈ పక్కకు ఆ పక్కకు రెండు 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 పక్కల ఒకడు గొర్రెలు, ఒకడు మేక, పశువులు సాదుకుంటుండ్రు. ఆ పెండకు పురుగులు, దోమలు మా పిల్లలను చంపేస్తున్నాయి. దయచేసి మీరు మాకు సహకరించమని కోరుకుంటున్నాను.